Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాము. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయనేది అయితే తెలుసుకుందాము. బంగాళాఖాతంలో ఏర్పడిన ఆవర్తనం అయితే కొనసాగుతుంది. సో అల్పపీడనం అయితే కొనసాగుతుంది. సో దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. పశ్చిమ మధ్య బంగాళాఖాతం దాని ఆనుకొని ఉన్న వాయువ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం ప్రభావంతో అల్పపీడనం అయితే ఏర్పడింది. ఇది ఉత్తర ఒడిశా తీరం వద్ద వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడినట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇది సగటు సముద్ర మట్టం నుంచి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతున్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వచ్చే రెండు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఏపీలో పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములు, మెరుపులు సంభవిస్తాయని, పిడుగులతో కూడిన వర్షాలు పడతాయని అయితే తెలిపింది. ఇక దీని ప్రభావంతో ఏపీలో ఇవాళ రేపు పార్వతీపురం మన్యం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, కోనసీమ, అనకాపల్లి, తూర్పుగోదావరి, కాకినాడ, పశ్చిమ గోదావరి, ప్రకాశం, ఏలూరు, నెల్లూరు, నంద్యాల, కృష్ణ, వైఎస్ఆర్ కడప, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణలో కూడా ఇవాళ రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా తెలంగాణలో ఆదిలాబాద్, జయశంకర్ భూపాలపల్లి, ఆసిఫాబాద్, ములుగు, మంచిర్యాల, భద్రాద్రి కొత్తగూడెం, నిర్మల్, ఖమ్మం, కరీంనగర్, నల్గొండ, పెద్దపల్లి, సూర్యాపేట, మహబూబాబాద్, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, కామారెడ్డి, యాదాద్రి భువనగిరి, మెదక్, సిద్దిపేట, జనగాం, హనుమకొండ, వరంగల్ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా అయితే వేయడం జరిగింది.